అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మన పొలం నాటేస్తున్నాము. అయితే ఇంత ముందుకు మనం దుబ్బ పొలం నాటేసినాము, అది కౌలుకు పెట్టినామన్న. ఇది మనది సొంత భూమి, అంటే సౌట భూమి అనమాట ఇది. ఈ నీళ్ళు కూడా సౌట నీళ్ళన. అయితే వానకాలం అంతే అని మేము ఈ వానకాలం అయితే వర్షం పెడతాము. అయితే ఈ సౌట పొలం నాటు వేసుకోవడానికి నాకు తెలిసిన కొన్ని విషయాలు, నేను గమనించిన విషయాలు అయితే మీకు చెప్తానన్న. మీరు కూడా ఎవరైనా సౌట పొలం పండిస్తున్న వారు ఉంటే మీకు తెలిసిన విషయాలు అయితే కామెంట్ రూపంలో అయితే చేయండి అన్న. మన సౌట పొలం ఎలా పండించుకోవాలనేది చాలామందికి ఉంటుంది ఈ సౌట పొలం అనేది, సౌట నీళ్ళు అనేది. వీడియోను చివరి వరకు అయితే చూడండి అన్న. నేను చెప్పే రెండు విషయాలైనా మీకు నచ్చిన తర్వాత వీడియోకి అయితే లైక్ చేయండి. మరింతమంది రైతులకైతే షేర్ అవుతుంది మీరు లైక్ చేయడం వల్ల. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఓకే.
అయితే ఇంత ముందుకు ఈ దుక్కి అనేది ఎలుగడ్డ దున్నినాం అన్న ట్రాక్టర్ తోటి. అయితే మనం వెనకటికి నాగలతోటి దున్నేది, అయితే మన నాగలి ఇరిగిపోయింది అనమాట. అందుకే ఎలుగడ్డ ఒక 2-3 మళ్ళు ఇట్లా ఎలుగడ్డ ట్రాక్టర్ తోటి దున్నిన తర్వాత ఇప్పుడు నాటేసుకునే ముందు ఇట్లా కరిగడ్డ చేసుకోవడం వలన చాలా అలకగా ఉంటుంది. అంటే తొందరగా మనకు మెదగడం జరుగుతుంది పొలం అనేది.
చూడురనా, మన పొలంలో గడ్డి కనుక ఎక్కువగా మనం పెంచినట్లయితే తొందరగా మన భూమిలో అయితే గడ్డి అనేది తొందరగా మురగదు. అదేవిధంగా మనం ఒకసారి దమ్ము చేసుకున్న తర్వాత మనం ఎక్కువ రోజులు కూడా మన సౌట పొలాలని మురగనీయకూడదు. కాబట్టి మనం ఎలుగట ఒకసారి రెండు సార్లు సార్లు పెట్టి దున్నుకున్నామంటే ఆ గడ్డి అనేది తక్కువ పడుతుంది. ఇప్పుడు మనం కరిగట్టు మనం నాటు వేసుకునే ముందు ఒకసారి ఇట్లా మనం దమ్ము చేసుకున్నామంటే తొందరగా దమ్ము కావడం జరుగుతుంది. అదేవిధంగా గడ్డి కూడా లేకుండా ఉంటుంది. ఆ నీళ్లు చాలా తక్కువ పెట్టుకొని మనం కరిగట్టు దున్నుకోవాలి. ఎక్కువగా పెట్టినట్లయితే ఈ గడ్డి అనేది మళ్ళీ పైకి తేలడం జరుగుతుంది. కాబట్టి మనం పెరుగు పెరుగు ఉండే విధంగా చూసుకోవాలి, మోతాదుగా నీళ్ళు ఉంచుకొని. అలా ఉన్నట్లయితే ఈ గడ్డి అనేది నాటు వేసుకుంటూ వస్తూ ఉంటే కాళ్ళ తొక్కుడు పడి ఈ గడ్డి అనేది లోపలికి పోవడం జరుగుతుంది. కాబట్టి మన సౌట పొలాలని ఏ రోజైతే మనం నాటు వేసుకుంటామో అదే రోజు దమ్ము చేసుకొని నాటు వేసుకున్నట్లయితే కర్రకు ఏరుకు అనేది బిర్రుగా ఉండడం జరుగుతుంది. కర్ర కూడా తొందరగా నాటుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈ సౌట పొలాలకి ఏ రోజైతే నాటు వేసుకుంటామో ఆ రోజే మనం నారుమడిలో నుంచి నారు విక్కుని వేసుకున్నట్లయితే వేసిన నారు వేసిన నారే బతుకుతుంది. అదేవిధంగా ఇంకొకటి విషయం, మనం పక్క వారిలో వేరే ఒక పొలాల్లో నారు పోసినట్లయితే ఆ నారు ఒక రోజు మనం ముందు కనుక పీకేసి ఉంచి మర్నాడు మనం పొలంలో నాటేసుకున్నట్లయితే తొందరగా అనేది ఏనుకోదు. అంటే ఒక వారం రోజులు, ఒక 10 రోజులు టైం పడుతుంది. అదే మన పొలంలో కనుక నారు పోసుకున్నట్లయితే మనం అదే రోజు నారు పీక్కొని వేసుకుంటే చాలా తొందరగా పచ్చబడుతుంది. ఇది నేను చాలా గమనించానన్న. మీకు కూడా తెలిస్తే ఒక కామెంట్ అయితే చేయండి అన్న.
అదేవిధంగా మనం ఒకవేళ ఎలగట దున్నుకోనట్లయితే మన పొలంలో మస్తు గడ్డి పడుతుంది. గడ్డి చాలా పెరిగి మనం ఇట్లా దుక్కు చేసుకున్నప్పుడు తొందరగా మురగక అది ఎక్కడనైనా మిర్రలు అయినట్లయితే ఆ గడ్డి అక్కడనే అట్నే ఏనుకోవడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ ఈ మళ్ళీ దున్నుతున్న ట్రాక్టర్ని గమనించురానా, ట్రాక్టర్ ఎంత బిర్రుగా వస్తుంది చూడు దున్నుతుంటే. అంటే ఇంత ముందుకు దున్న రెండు మళ్ళు అర్ధగంట సేపు పట్టింది, ఒక్క మడికే అర్ధగంట పట్టిందన్న. చాలా బిర్రుగా వస్తుంది. అంటే దీనికి అర్థం ఏంటంటే ఇందులో మనం ఎలగడ్డ దున్నలేదన్న, ఈ మండి అనేది రెండు మళ్ళీ దున్నాము ఎలగడ్డ అనేది. ఇది ఎలగడ్డ దున్ననందుకు చాలా బిర్రుగా వస్తుంది, టైం కూడా చాలా టైం పడుతుంది, గడ్డి కూడా చాలా ఎక్కువ పడింది అన్న ఇందులో. చూడండి తొందరగా మనకు మెదుగుతలేదు భూమి కూడా. కాబట్టి మనం ఎలగడ్డ దున్నుకున్నట్లయితే చాలా ఈజీగా అవుతుంది. అవసరమైతే ఇట్లా ట్రాక్టర్తో మనం దమ్ము చేసుకోకుండా కూడా అప్పుడప్పుడు మన భూమిలో గడ్డి పడకుండా చూసుకున్నట్లయితే ఎలగడ్డ దున్ని మనం వాటర్ పెట్టేసి ఇనుపగొర్రు అట్లా మనం దున్నుకొని డైరెక్ట్గా జమ్ము తోలుకొని నాటేసుకుంటేనా ఇంకా మస్తు పంట పండుతుంది అన్న. అంటే చాలా మంచిగా బిరుతానం దొరుకుతుంది కర్రకి, పచ్చదనం కూడా తొందర పడుతుంది, వేరు వ్యవస్థ కూడా మంచిగా బలపడి అంటే దృఢంగా మంచిగా వేరు వ్యవస్థ అనేది వచ్చి కర్ర అనేది గట్టిగా నిలబడి పిలకలు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందన్న. ఇట్లా మనం దమ్ము చేసుకున్నట్లయితే మన తోట పొలాలను ఎక్కువగా మొత్తం పైన గట్టిగా ఉంటుంది, అంటే నాస్తి పూలు గట్టిగా ఉండి లోపల మాత్రం గుడగుడ ఉండి మొక్క అనేది చనిపోవడానికి అవకాశం ఉంటుంది, ఏరుపురుగు కూడా ఉండి. కాబట్టి మన చౌడు భూములు దిగబడకుండా చూసుకోవాలంటే ఎలగడ్డ దున్నుకుంటే చాలా బిరుతనంగా ఉంటుంది, ఎక్కువగా దిగబడకుండా ఉంటుంది, మొక్క అనేది చాలా ఆరోగ్యవంతంగా అయితే ఉండడం జరుగుతుందన్న. ఈ వీడియోలో నాకు తెలిసిన విషయాలు చెప్పినవి మీకు నచ్చితే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి అన్న, మరింత మంది రైతులకైతే షేర్ అవుతుంది. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. జై జవాన్, జై కిసాన్, జై హింద్.